హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పిల్లలతో ఫస్ట్ టైం ట్రిప్పుకి వెళ్తున్నాము. ఈ వీడియోస్ పోస్ట్ చేయడానికి కొంచెం టైం తీసుకున్నా, కొంచెం కాదు చాలా టైం తీసుకున్నా. ఎందుకంటే ఈ ఫోన్ ఖరాబ్ అయింది, నేను వీడియోస్ అన్నీ ఆ ఫోన్లోనే ఉండిపోయినాయి. ఆ ఫోన్ రిపేర్ అవ్వట్లేదు. ప్యాకప్లో ఉండే, కానీ ఇవాళ చేద్దాము రేపు చేద్దామని రోజు ఇట్లనే డిలే అయిపోతుంది. సో ఇన్నాళ్ళకి కుదిరిందన్నమాట. ఇంతకీ ట్రిప్ అంటుంది, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అసలు పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా, ముందు ముందు మీకే తెలుస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. సో హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. మేము వెళ్ళే flight Hyderabad to Kochi. Airport లోపల ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ మనది I D proof and Aadhaar card, మనం బుక్ చేసిన టికెట్తో సహా వాళ్ళకి చూపించాలి. సో ఓకే అయిన తర్వాతనే లోపలికి ఎంటర్ చేస్తారు. అండ్ మా పిల్లలు అయితే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాడు. సో మా ఆరుష్ అయితే చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నాడు, కానీ మా అద్విక్కి ఏం తెలియదు, ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయరే కదా. నేనైతే మ్యారేజ్ అయిన కొత్తలో ఎక్కాను, మళ్ళీ సెకండ్ టైం ఇది ఫ్లైట్ ఎక్కడము. దాదాపు సెవెన్ ఇయర్స్ తర్వాత ఎక్కుతున్నా మళ్ళీ. లోపల వచ్చాక టికెట్ ప్రింట్ తీసుకొని అండ్ మన లగేజ్ బ్యాగ్ని ఎయిర్లైన్ వాళ్ళకి పరిమితం చేయాలి. ఇక్కడైతే చాలా క్యూ ఉంటుంది, కానీ మాకు ఒక బెనిఫిట్ ఏమైందంటే మా అద్విక్ వన్ అండ్ హాఫ్ ఇయరే ఉన్నాడు కాబట్టి మాకు ముందే పంపించారు. టూ ఇయర్స్ బిలో ఉన్న కిడ్స్కి అయితే అక్కడ లైన్లో ఉండని అవసరం లేదు, ముందే పంపించేస్తారు. సో లగేజ్ వాళ్ళకి పరిమితం చేసి ఆ తర్వాత మన హ్యాండ్ బ్యాగ్ సెక్యూరిటీ చెకింగ్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడైతే నా నెయిల్ కట్టరు, స్ప్రే ఇవన్నీ దొరికినాయి నా హ్యాండ్ బ్యాగ్లో, కానీ ఇవి వెంబడే డస్ట్బిన్లో పడేస్తారు. మీకు తెలియకపోతే మీరు మీ లగేజ్ బ్యాగ్ ఉంటుంది కదా అందులో పెట్టుకోండి, కానీ హ్యాండ్ బ్యాగ్లో ఎలాంటివి పెట్టుకోకండి. బోర్డింగ్ గేట్ నెంబరు చూసి మన ఫ్లైట్ ఏ నెంబర్ మీద ఉందో ఆ నెంబర్ దగ్గర అయితే కూర్చున్నాము. సో ఫ్లైట్ కోసం వెయిటింగ్ ఇప్పుడు. అండ్ మాకైతే ఫ్లైట్ టికెట్ ఎక్కువనే పడింది. సో మేము ముందు ప్లాన్ చేసుకోలేదు, వన్ మంత్ ముందే ప్లాన్ చేసుకొని మున్నార్లో కూడా రూము అండ్ ఇవన్నీ కొంచెం ఎక్కువనే పడ్డాయి. సో మీరైతే కంపల్సరీ మున్నార్ వెళ్ళాలనుకుంటే కేరళ కంపల్సరీ ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందే బుక్ చేసుకొని ఫ్లైట్ అయినా లేకుంటే మున్నార్లో రూమ్ అయినా సో కొంచెం ముందు బుక్ చేసుకుంటే తక్కువలో రూమ్ దొరుకుతుంది అన్నట్టు. సో అది మాత్రం కంపల్సరీ చూసుకోండి మీరు. అండ్ కొన్ని ఫ్లైట్లు అయితే బస్సులో తీసుకెళ్ళి ఫ్లైట్ ఎక్కుతున్నారు, కానీ మేము మేము ఎక్కే flight IndiGo flight. So direct ఇక్కడే వచ్చింది, మనం డైరెక్ట్ ఫ్లైట్లోనే ఎక్కడము. సో ఇప్పుడు టైం వచ్చేసి టెన్ టు ఎయిట్ అవుతుంది నైటు. అండ్ మేము కోచి వెళ్ళేసరికి నైన్ థర్టీ అవుతుంది. Just one and half hour journey పడుతుంది మాకంతే.
అండ్ ఫ్లైట్ అయితే ఎక్కేసాము ఇప్పుడు. అండ్ మా అద్విక్ అయితే అస్సలు ఆగట్లేడు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కొంచెం బంధించాలి, ఏడుస్తాండు కూడా. సందు దొరికితే ఎటు ఊరుకుదామా అని చూస్తాండు వీడు. పిల్లలు ఏంటో ఏమో, ఎటైనా తీసుకెళ్దామంటే అస్సలు ఆగనే ఆగరు. మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్స్ చేయండి ఒకసారి. ఫ్లైట్లో ఫుడ్ కూడా ఇచ్చాను. మా బావను మా ఆరుష్ ఇద్దరు తిన్నారు. సో నాకైతే అస్సలే నచ్చలే, అద్విక్ నేను అస్సలే తినలేదు. కోచి ఫ్లైట్ దిగేసి బస్ ఎక్కుతున్నాము ఇప్పుడు. మనం బ్యాగ్ అయితే పికప్ చేసుకోవాలి. ఇదేనండి కోచి ఎయిర్పోర్టు. నేను నైట్ అయింది కాబట్టి సరిగ్గా బయట తీయలేకపోయాను, కానీ లోపల సైడ్ అయితే తీసాను. మనం బ్యాగ్ పికప్ చేసుకొని బయటికి వెళ్ళాలి ఇప్పుడు. సో మేము కోచి ఎయిర్పోర్ట్ దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే. సో ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి పర్ డే సిక్స్టీన్ హండ్రెడ్ పడింది, చాలా తక్కువనే పడింది. సో మిగతా అన్నీ ఫోర్ థౌజండ్ అలా పడింది. సో రూమ్ చూస్తే మాత్రం చాలా చాలా బాగుంది. సో రూమ్కి వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అలా అయింది. సో ఇప్పుడు ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తినాలి. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.